హాయ్ అండి, ఎలా ఉన్నారంతా? ఈరోజు ఒక మంచి అవుటింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాం. సమ్మర్ హాలిడేస్ అయిపోతున్నాయి కదండి. సో వైజాగ్లో కొన్ని ప్లేసెస్ తిరుగుదామని ఈరోజు ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఎలా ప్లాన్ చేసుకున్నాము. మన వైజాగ్లో బీచ్ దగ్గర రాముడి అయోధ్య మోడల్ది పెట్టారని తెలుసు కదండి, అది చూడడానికైతే వెళ్ళాము. ఫస్ట్ ఫస్ట్ అక్కడికే వెళ్ళామండి. అక్కడికి వెళ్ళేసరికి 11:30 12 అయింది. ఇదిగోండి, ఇక్కడ 50 రూపీస్ టికెట్ తీసుకొని అయితే వెళ్ళాలి. 5 ఇయర్స్ దాటిన తర్వాత నుంచి అందరూ కూడా తీసుకోవాలి. ఇక్కడ చూసారా, ఇవేంటంటే స్టాల్స్ ఏర్పాటు చేయడానికి పెట్టారు. అయితే ఇక్కడ ఏ విధమైనటువంటి స్టాల్స్ కూడా ఏమీ లేవు. అయితే అక్కడ ఎండ గట్టిగా ఉందండి, కానీ జనాలు మాత్రం తగ్గట్లేదు, కంటిన్యూగా వస్తూనే ఉన్నారు. మేబీ లాస్ట్ సండే కదండి, అందుకే అందరూ కూడా పిల్లలకి హాలిడేస్ అయిపోతాయని అలా ప్లాన్ చేసుకుండొచ్చు. అయితే రామ మందిరంది ఇదిగోండి, ఈ మోడల్ అయితే చూడడానికి అయితే చాలా బాగా అనిపించింది. ఒకేసారి ఒక అద్భుతంలా అనిపించింది. డీటెయిల్డ్గా అయితే చెక్కారండి. మందిరంలో బయట విగ్రహాలు, మందిరం గోపురము అవన్నీ కూడా చాలా డీటెయిల్డ్గా ఉన్నాయి. ఇదిగోండి, ఇక్కడ పక్కన బీచ్ చూస్తూ చక్కగా రామ మందిరాన్ని చూస్తూ ఉంటే చాలా బాగా అనిపించింది. బీచ్ దగ్గర నుంచి కొంచెం చల్లని గాలి, ఇక్కడ గుడి చాలా ఆహ్లాదకరంగా అయితే అనిపించింది. అయితే సరే లోపలికి వెళ్ళి చూద్దామని మేము చాలా ఎక్సైట్మెంట్గా వెళ్ళాము. అయితే ఫ్రెండ్స్, మీరు లోపల ఏదో ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేసి అయితే వెళ్ళొద్దు. ఎందుకంటే మేము తీసుకున్న 50 రూపీస్ టికెట్స్కి మాకు అందరికీ కలిపి నియర్లీ 1000 అయిందండి. అది అంత వర్తి అనిపించలేదు. ఎందుకంటే బయట ఇంత డీటెయిల్డ్గా ఇంత చక్కగా ఉంది, లోపలికి వెళ్ళి చూసేసరికి అక్కడ ఒక మన రాముల వారి విగ్రహం తప్ప అక్కడ ఇంకా అదేమీ అనిపించలేదు. సో నాకైతే అంత వర్తీగా అనిపించలేదు. మేబీ మేము ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసామేమో, ఎందుకంటే బయట ఎంత చక్కగా ఉంది, లోపల ఇంకా ఏముంటుందో అన్నంత ఇదిలో వెళ్ళాం కదా. సో అది కొంచెం మాకు డిసప్పాయింట్మెంట్గా అనిపించింది. అంతే కదండి, ఎంత కష్టపడి వచ్చి మాకు అక్కడ మనకి ఫొటోస్ కూడా అలౌ చేయలేదండి. అక్కడ లోపల బయటే తీసాం కానీ లోపల ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఏమీ అలౌ చేయలేదు. జస్ట్ ఇలా వెళ్ళి అలా టర్న్ అయ్యి వచ్చేయడమే తప్ప అక్కడ ఇంకేమీ అనిపించలేదు. మరి మీ సమ్మర్ హాలిడేస్ని ఎంజాయ్ చేశారా? మీరు ఎక్కడికి వెళ్ళారు అన్నది నాకు కామెంట్ చేయండి. వైజాగ్లో ఉన్న వాళ్ళకి ఈ రామ మందిరం వెళ్ళారా? వెళ్ళలేదనుకుంటే వెళ్ళాలా లేదా అన్నది మీరే డిసైడ్ చేసుకోండి. ఎందుకంటే అక్కడ క్లియర్గా ఉన్నవైతే నేను ఈ వీడియోలో మ్యాక్సిమం చూపించడానికి ట్రై చేశాను. కాకపోతే వన్ థింగ్ అండి, నైట్ టైము ఇక్కడ లైటింగ్తో అయితే మందిరం బయట చూడడానికి చాలా బాగుంటుంది. కొన్ని వీడియోస్లో చూసాం కదండి. సో మీరు విజిట్ చేయాలనుకుంటే నైట్ టైం కూడా వెళ్ళొచ్చు. అయితే ఇలాగా దర్శనం చేసుకొని రామ మందిరం నుంచి ఇంకా మేము బయలుదేరామండి.
మొత్తానికి ఇలా రామ మందిరం దర్శనం అయితే అయిపోయిందండి. దీని తర్వాత కైలాసగిరి వెళ్ళాలని ప్లాన్ చేసాము. ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఫొటోస్ అయితే చాలా బాగా వచ్చాయండి. ఇదిగోండి పక్కనే ఒక ఈత చెట్టు ఉంది, మీకు ఐడియా ఉందండి. వెంటనే దీన్ని పళ్ళు కోసేసి తినేసామండి. పళ్ళు అయితే చాలా బాగున్నాయి. ఈ చెట్టు అయితే చూడడానికి ఖర్జూరం చెట్టులా ఉంటుందండి. ఇది చూసారా, పళ్ళు చాలా స్వీట్గా ఉన్నాయి. నెక్స్ట్ ఇదిగోండి కైలాసగిరి చేరుకున్నాము. ఎండ అయితే గట్టిగా ఉందండి. 1-1:30 అయింది. ఫుడ్ అది ప్యాక్ చేసుకొని మేము కైలాసగిరి అయితే వెళ్ళిపోయాము. ఏదైనా మన వైజాగ్లో the best place ఏంటంటే కైలాసగిరి అని చెప్పొచ్చు. మా చిన్నప్పటి నుంచి వెళ్తున్నామండి. అయినా కూడా బోర్ కొట్టిన ప్లేస్ ఏదైనా ఉంది అంటే అది కైలాసగిరి అనండి. పిల్లలకి ఆడుకోవడానికి, పెద్దవాళ్ళు చాలా ప్రశాంతంగా కూర్చొని ప్రకృతిని ఆస్వాదించడానికి అయితే చాలా చాలా బాగుంటుంది. మరి మీరు విజిట్ చేశారా కైలాసగిరి? అంతేకాదండి, ఈ కైలాసగిరిలో రోప్ వే, ఇప్పుడు ఒక స్ట్రింగ్ మీద సైకిల్స్ తొక్కేది అన్నీ వచ్చాయండి. మీరు కావాలంటే ట్రై చేయండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Mana bhaavaalu ఛానల్ని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు ఇకపైన ఇంకా అందిస్తూ ఉంటాము. ఇదిగోండి వెళ్తున్న దారిలో చూసారా, చిన్న చిన్న బాటిల్స్లో ఫిష్ అయితే అమ్ముతున్నారండి. ఇదిగోండి ఫుడ్ ప్యాక్ చేసుకొని తెచ్చామని చెప్పాం కదా. ఇంకా లంచ్ టైం అయింది కాబట్టి ఫుడ్ తినేసి రకరకాల గేమ్స్, డ్యాన్సెస్ అవి ఆడుకొని చాలా బాగా ఎంజాయ్ చేసామండి ఆ రోజంతా. ఇదిగోండి ఇక్కడ చూసారా, ఎలిఫెంట్, డైనోసార్ ఇలాంటి బొమ్మలు అవి కూడా ఉన్నాయి. పిల్లలైతే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారండి. ఈ సండే చాలామంది కైలాసగిరిలో ఉన్నారండి. అయితే కొంతమంది కూర్చోడానికి ప్లేసెస్ కూడా దొరకలేదు. ఫ్లోటింగ్ అయితే అంతలా ఉందండి. ఇదిగో చూసారా, ఇక్కడ తాబేలు కనిపిస్తుంది కదండి. నా చిన్నప్పుడు ఈ తాబేలు పైన ఎక్కి ఆడానండి. ఇప్పటికీ కూడా అది అలాగే చెక్కు చెదరకుండా ఉంది. చాలామంది పిల్లలైతే చాలా హ్యాపీగా ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. ఏదైనా చిన్ననాటి మెమరీస్ చాలా స్వీట్గా ఉంటాయి కదండి. మా ఫాదర్ మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చేవాళ్ళు. మాకు హాలిడేస్ అప్పుడు మేము చక్కగా ఎంజాయ్ చేస్తూ ఆడుకునేవాళ్ళము. చూసారా, ఇక్కడ నుంచి పైనుంచి చూస్తే మన వైజాగ్ వ్యూ ఎంత బాగా కనిపిస్తుందో. వైజాగ్ సిటీ అంతా చాలా బాగుంది. ఇక్కడ ఒక శివాలయం కూడా ఉందండి. ఇదిగోండి పిల్లలు ఆడుకోవడానికి చాలా రకరకాలైన వస్తువులు.
జారుడు బల్లలు, ఉయ్యాళ్ళు అన్నీ ఏర్పాటు చేశారు. ఈ వ్యూ కూడా చూసారా ఎంత బాగుందో. ఇదిగోనండి స్ట్రింగ్ పై నుంచి సైకిల్ తొక్కుతారు అన్నాను కదా, ఇక్కడేనండి. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుందో లేదో చూడండి. స్ట్రింగ్ పై నుంచి ఇటు ఒక స్ట్రింగ్ ఉంటుంది, అటు ఒక స్ట్రింగ్ ఉంటుంది, దానిపైన సైకిల్స్ తొక్కుతున్నారు. మీరు కూడా ట్రై చేయాలనుకుంటే ఒకసారి ట్రై చేయండి. కాకపోతే చాలా ధైర్యం అయితే ఉండాలండి, ఎందుకంటే అక్కడ ఏ విధమైన సపోర్ట్ ఉండదు. కాకపోతే మనకి రెండు పెద్ద బెల్ట్ల లాంటి దాంతో పైన స్ట్రింగ్కి సపోర్ట్ ఇస్తారు. సో ఈసారి వెళ్తే ట్రై చేయండి. ఇంకా మన వ్యూ పాయింట్ శివుడు పార్వతి అక్కడికి వచ్చేసామండి. ఇంకా అక్కడ మా ఫోటోషూట్ స్టార్ట్ అయ్యింది. జనాలు ఎక్కడైతే ఖాళీ లేరండి. ఇదిగోండి శివుడు షేప్లో పెట్టి గడ్డిని కూడా పెంచారు. ఇలా మా కైలాసగిరి ట్రిప్ అయితే కంప్లీట్ అయింది. అయితే ఈవినింగ్ ఇంకొంచెం ప్లాన్ చేసాం కానీ ట్రాఫిక్ వల్ల మాకు అవ్వలేదు. ఈవినింగ్ బీచ్కి వచ్చాము. బీచ్ దగ్గర కూడా చాలా రష్గా ఉందండి. ఈ టైంలో బీచ్కి నేను ఫస్ట్ టైం అండి వచ్చాను. ఎప్పుడు మార్నింగ్ కానీ, ఎర్లీ మార్నింగ్ కానీ, ఈవినింగ్స్ కానీ వస్తుంటాము. ఫస్ట్ టైం ఈ టైంలో వచ్చాము. కాకపోతే ఆ రోజు బీచ్ అయితే చాలా ఉధృతంగా ఉందండి. అలలైతే చాలా దగ్గర దగ్గరగా వచ్చాయి. కొంచెం భయంకరంగానే అనిపించింది. ఈ టైంలో బీచ్లో స్నానాలు అవి చేయకపోవడమే మంచిది. కాకపోతే చాలామంది వెళ్తున్నారు. ఎంతైనా బీచ్ అందం బీచ్దే కదండి. మార్నింగ్ అయినా, ఈవినింగ్ అయినా, నైట్ అయినా ఆ బీచ్ యొక్క ప్లెజెంట్నెస్, ఒక ప్రశాంతత ఎక్కడా అనిపించదండి నాకు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. మరి ఈ సమ్మర్కి మీరు ఏ ఏ ప్లేసెస్ విజిట్ చేశారో కామెంట్ చేయండి. బాగుంది కదా ఈ వీడియో. ఈ వీడియో పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి.